Bhadrachalam Sitaramachandra స్వామివారి ఆలయంలో ఈ నెల పదిహేడున నిర్వహించే sri rama navami తొమ్మిదవ తేదీ నుంచి ప్రారంభం కానున్న బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై అధికారులతో సమీక్ష చేశారు ఆలయ ఈవో రమాదేవి. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. సీతారాముల కళ్యాణానికి ముందు రోజు జరుపుకునే ఎదుర్కోలు ఉత్సవాన్ని వైభవంగా నిర్వహిస్తామన్నారు. కళ్యాణ ప్రాంగణాన్ని పద్దెనిమిది సెక్టార్లుగా విభజించి పనులు పర్యవేక్షిస్తున్నట్లు తెలిపారు. మహాపట్టాభిషేకానికి కూడా భక్తులు అధికంగా హాజరవుతారన్నారు. వివిధ శాఖలకు సంబంధించి అధికారులతో ఇప్పటికే కలెక్టర్ ఆధ్వర్యంలో సమీక్షా సమావేశాలు నిర్వహించారని తెలిపారు ఆలయ ఈవో రమాదేవి.
తిరుకల్యాణం బ్రహ్మోత్సవాలు మనకు తొమ్మిదో తారీఖు ఈ నెల ఏప్రిల్ నెల తొమ్మిదో తారీఖు నుంచి ఆరంభం చేసుకుంటున్నాము. ఆ ఉగాది రోజున ప్రారంభం జరుగుతుంది. దాని తర్వాత తొమ్మిది నుంచి ఇరవై మూడు ఏప్రిల్ వరకు కూడా బ్రహ్మోత్సవాలను మనం జరుపుకుంటున్నాము. అందులో ముఖ్యంగా పదహారో తారీఖు మనకు ఎదుర్కోలు ఉత్సవం. ఈ ఉత్సవం మనం కళ్యాణానికి ముందు జరుపుకునే ఉత్సవం కాబట్టి హాజరయ్యారు. ఇది ముక్కోటి ద్వారం దగ్గర మనం అందరం పెద్ద ఎత్తున ఏర్పాటు చేసుకుని ఎదుర్కోలు ఉత్సవాన్ని జరుపుకుంటాము పదహారో తారీఖు. అలాగే పదిహేడవ తారీఖు వచ్చేసి శ్రీరామనవమి మిథిలా స్టేడియంలో మనకు పెద్ద ఎత్తున మనం జరుపుకోబోతున్నాము. పదిహేడో తారీఖు తర్వాత వెంటనే ఆ నెక్స్ట్ డే పద్దెనిమిదో తారీఖు మహాపట్టాభిషేకాన్ని జరుపుకుంటున్నాము. ఇవి ముఖ్యమైన రోజులుగా. అలాగే పూర్తిగా ఇరవై మూడు ఏప్రిల్ వరకు కూడా వివిధ కార్యక్రమాలన్నింటినీ కూడా మనం ఇక్కడ దేవస్థానంలో జరుపుకోబోతున్నాము. దీనికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్య అంశాలని మనం చేయడం జరిగింది. ఈ సెక్టార్స్ అన్నింటినీ కూడా ఏర్పాటు ఆల్మోస్ట్ ఆల్ ఫిఫ్టీ పర్సెంట్ పైగానే మనం పూర్తి చేస్తున్నాము. మీ అందరికీ తెలుసు, అన్ని పనులు ఎలక్షన్ కోడ్ రాకముందే అన్ని టెండర్స్ కూడా కాల్ఫర్ చేయడం జరిగింది. ఆయా పనులన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కొన్ని పనులు చివరి క్షణంలో కూడా కొన్ని మనం చివరిలో మూడు రోజులు వేసుకునే అవకాశం ఉంది. చివరి ఫిఫ్టీన్త్ వరకు సేవలు కూడా మనము వెబ్సైట్ లో ఉంచడం జరిగింది. పరోక్ష సేవల ద్వారా కూడా మనం పరోక్ష సేవలు అంటే ఐదు వేల రూపాయలు మరియు వెయ్యి నూట పదహారు పరోక్ష సేవల ద్వారా అవన్నీ కూడా అందుబా ఆన్లైన్ లో అందుబాటులో ఉంచాము.
మన భద్రాచలంలో జరిగేటువంటి ఉత్సవాల్లో sri rama navami ఉత్సవాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా దేవస్థానం నిర్వహించేటువంటి ఉత్సవాలు. ఈ ఉత్సవాల్లో ఈ సంవత్సరం ఒక చిన్న మార్పు ఉన్నది. అది గత సంవత్సరం నుంచి మనం చేసాం. అయితే మనం ముద్రించినటువంటి క్యాలెండర్లో ఎప్పటిలాగానే ముద్రించినప్పటికీ తర్వాత ఈ ఉత్సవాలు.